హలో.
హలో మేడం, నేను okok.com నుంచి మాట్లాడుతున్నాను మేడం.
ఓకే.
మీరు మా స్టోర్ నుంచి గ్రాసరీ ఆర్డర్ చేశారు కదా, వాటిని తీసుకొచ్చాం మేడం.
అవునండి.
బట్ మీ అడ్రస్ మేము సరిగ్గా కనిపెట్టలేకపోతున్నాం.
ఓహ్!
మీరు లొకేషన్ కాస్త కరెక్ట్‌గా చెప్పండి.
ముందు మీరెక్కడున్నారో చెప్పండి.
నేను మీ స్ట్రీట్‌లో గ్రీన్ కలర్ బిల్డింగ్ ఉంది కదా మేడం, అక్కడే ఉన్నాను.
హ్మ్. ఓకే. ఆ బిల్డింగ్‌కి ఆపోజిట్‌గా పింక్ కలర్ బిల్డింగ్ ఉంది కదా?
అవును మేడం.
అందులో ఫిఫ్త్ ఫ్లోర్‌కొచ్చేయండి.
Okay madam.
Okay.
Madam?
హ్మ్.
Madam, Reshma guarantee?
అవునండి, నేనే.
ఓకే మేడం, ఇందాక కాల్ చేశాను కదా మేడం, okok.com నుంచి.
ఓహ్! మీరా? ఇవ్వండి. సరే, ఇక మీరు వెళ్ళండి.
మేడం ఒకసారి చెక్ చేసి చూసుకోండి మేడం, అన్నీ కరెక్ట్‌గా ఉన్నాయో లేదో.
ఏం పర్లేదు. ఏదైనా కంప్లైంట్ ఉంటే నేను కస్టమర్ కేర్‌కి కాల్ చేస్తాను. సరేనా? ఇక మీరు వెళ్ళండి.
సరే మేడం. మేడం, కొంచెం దాహంగా ఉంది, వాటర్ ఇస్తారా మేడం?
హ్మ్.
తాగి వెళ్ళిపోతాను.
సరే, ఇక్కడే ఉండండి, తీసుకొస్తాను. హ్మ్. ఏయ్! నువ్వేంటి లోపలికొచ్చేసావ్?
మేడం, అది దాహం తట్టుకోలేకపోయాను, అందుకే లోపలికి వచ్చేసాను మేడం. క్షమించండి మేడం.
సరేలే, ఇదిగో తాగేసి వెళ్ళు. సరే, ఇక బయలుదేరండి. హ్మ్. వెళ్ళండి.
మేడం, మీ ఫోన్ నెంబర్ ఇస్తారా మేడం?
హ్మ్. ఏయ్! ఏంటి ఫోన్ నంబర్ అడుగుతున్నావ్? ముందు వెళ్ళు, బయటికి వెళ్ళు.
Madam please madam.
వెళ్ళమంటున్నానా? ప్లీజ్ ఏంటయ్యా, బయటికి వెళ్ళు.
మేడం, ఇంట్లో ఎవరూ లేరా?
అది నీకెందుకు? ముందు నువ్వు బయటికి వెళ్ళు.
మేడం, అంత కోపం ఎందుకు మేడం? నేను నార్మల్గానే కదా అడిగాను.
కోపం లేదు, ఏం లేదు. ముందు నువ్వు బయటికి వెళ్ళు.
మేడం, ఫోన్ నెంబర్ ఇవ్వండి, అది డెలివరీ యాప్లో కనపడడం లేదు.
నా ఫోన్ నంబర్ నీకెందుకు? నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. మర్యాదగా బయటికి పో.
మీరు భయపడాల్సింది ఏమీ లేదు మేడం. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడతాను మేడం, మిమ్మల్ని విసిగించను మేడం.
మర్యాదగా చెప్తున్నావు, ముందు బయటికి వెళ్ళు. చాలా ఓవర్గా మాట్లాడుతున్నావు. వెళ్ళు, ముందు బయటికి వెళ్ళు.
నీరసంగా ఉంది మేడం, కొంచెం సేపు ఉండి వెళ్ళిపోతాను.
అంత అవసరం లేదు, ఫస్ట్ బయటికి వెళ్ళు.
ఇప్పుడు ఎందుకు మేడం అరుస్తున్నారు? మీ నెంబర్ ఇస్తే నేను వెంటనే వెళ్ళిపోతాను కదా.
ముందు బయటికి వెళ్ళు. వెళ్ళమంటున్నానా?
నేను చెప్పేది మీకు అర్థం కావట్లేదు మేడం. అది ఏంటంటే ఆ!
వెళ్ళవయ్యా. ఏయ్, ఏంటి పైన చెయ్యేస్తున్నావు? పో ముందు బయటికి. మీరు వెళ్తారా లేక నన్ను వెళ్ళమంటారా?
మేడం మేడం, ఈ మాత్రానికే ఎందుకు మేడం? ఫోన్ నంబర్ ఇస్తే నేనే వెళ్ళిపోతాను కదా మేడం. ఇవ్వండి మేడం.
నేనివ్వను గానీ నువ్వు ముందు బయటికి వెళ్ళు.
మేడం.
లేదంటే నేను పోలీసులకు కాల్ చేస్తాను.
కూల్ కూల్, ఇంత చిన్నదానికే పోలీసులకు ఫోన్ ఎందుకు మేడం? నేను వెళ్ళిపోతాను.
ముందు వెళ్ళు.
మేడం, అది
మర్యాదగా నీకెలా కాదురా, ఉండ్రా నిన్ను.
మేడం. ఛ!
Hello, police station.
Madam madam, వద్దు మేడం, నేను వెళ్ళిపోతాను మేడం.
నడు, ముందు బయటికి వెళ్ళు. అమ్మయ్యా, వీడికి అనవసరంగా మంచినీళ్ళు ఇస్తానని చెప్పాను. అట్నుంచి అటే పంపించేసుండాల్సింది. ఇలాంటప్పుడు ఇంట్లో ఎవరూ లేనప్పుడు ఎవరైనా వస్తే జాగ్రత్తగుండాలి. లేదంటే ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది.